కేంద్ర కమిటీ సభ్యుడు, భారత విప్లవోద్యమ నేత కామ్రేడ్ ప్రసాద్, కామ్రేడ్ వసంతక్కల 19వ వర్ధంతి సందర్భంగా కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డి గారు స్థాపించినటువంటి గోదావరి పోరాటం, ఆ పోరాట క్రమంలో జరుగుతున్నటువంటి దాడులలో అనేక మంది విప్లవ వీరులు అమరులయ్యారు. ఆ అమరవీరులకి సిపిఎంఎల్ రామచంద్రన్ రాష్ట్ర కమిటీ వినమ్రంగా జోహార్లు అర్పిస్తుంది. భారతదేశంలో నూటికి 80% ప్రజలు భూమిని నమ్ముకుని బతుకుతున్నారు. వారి మీద 20% అగ్రవర్ణాలు మొత్తం కూడా దాడి చేస్తున్నాయి. దానిని అధిగమించి ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలకు, అణగారిన కులాలకు సరైనటువంటి భూమి భుక్తి విముక్తి కోసం పోరాడి సాధించినటువంటి భూములను కూడా మళ్ళీ ఈరోజు మొత్తం వాటిని ఎమ్మటే 1 ఆఫ్ the చట్టాన్ని అమలు చేసి గిరిజనులకు ఉన్న అడవిలో ఉన్నటువంటి గిరిజనులకు ఆ భూముల్ని పంచాలని చెప్పేసి ఈ కామ్రేడ్ ఎం వి ప్రసాద్ వసంతక్కల 19వ వర్ధంతి సందర్భంగా పిలుపునిస్తున్నాం. అంతేకాకుండా భారతదేశంలో ఉన్నటువంటి కులగణన విధులను చేసి, కులగణన చేసి తర్వాతనే సార్వత్రిక ఎన్నికలు మొత్తం జరపాలనేది మా పార్టీ సిపిఎంఎల్ రామచంద్ర పార్టీ డిమాండ్ చేస్తున్నది. అదేవిధంగా సిపిఎంఎల్ రామచంద్ర పార్టీ కాబట్టి చండ్ర పుల్లారెడ్డి గారు స్థాపించినటువంటి గోదావరి పోరాటం ఈరోజు కూడా సజీవంగా ఉన్నదనేటువంటి సత్యం. ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి బడా భూస్వాములు, బడా బూర్జువా పార్టీలు మొత్తం కూడా విప్లవోద్యమాన్ని చిన్నం చేయడం కోసం, శత్రు దాడులు చేసుకోవడం కోసం వాళ్ళ ఒరిస్సా, జార్ఖండ్ అడవులలో ఉన్నటువంటి గిరిజనుల ఆదివాసులని నక్సలైట్ల పేర్ల, ఎన్కౌంటర్ల పేరిట అమాయకులను చంపుతున్నారు. వారిని ఎమ్మటే బీహార్ ఉన్నటువంటి తేడా ఉన్నటువంటి కేంద్ర మొత్తం కూడా వెంటనే ఆపేయాలని సిపిఎంఎల్ రామచంద్ర పార్టీ డిమాండ్ చేస్తున్నారు. జోహార్ల అమర వీరులకు.
జోహార్, జోహార్.
అల్పామర వీర ఆశయాలను జోహార్ల అమర వీరులకు.
సాధిస్తాం, సాధిస్తాం. జోహార్, జోహార్.
అమర్ హై కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి.
అమర హై, అమర హై.
కామ్రేడ్ ప్రసాదన్న వసంతక్కలు.
అమర హై, అమర హై.
కామ్రేడ్ ప్రసాదన్న వసంతక్కలు.
అమర హై, అమర హై.
జోహార్ల అమర వీరులకు.
జోహార్, జోహార్.